ఈరోజే అమావాస్య. మేష రాశి వారు పొరపాటున కూడా ఈ తప్పు చెయ్యకండి. వీడియో చూడకపోతే చాలా మిస్ అవుతారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క లక్షణాలు గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు తెగించి ముందుకు వెళ్లే స్వభావం ఉంటుంది. అంటే ఎంతో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. వీరికి తనపై నమ్మకం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా అస్సలు నమ్మకాన్ని అయితే కోల్పోరు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా దైవ సహాయం కానీ లేకపోతే ఏదో ఒక విధంగా పని పూర్తి చేస్తామనే నమ్మకంతో వీరికైతే ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే వీరిలో కోపం అనేది బాగా అధికంగా ఉంటుంది. వీరిలో ఉన్నటువంటి మైనస్ ఏదైనా ఉందంటే ఆ కోపంగానే చెప్పుకోవచ్చు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి సహజంగానే కోపం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాత్రం ఏం మాట్లాడతారో, ఏ విధంగా ప్రవర్తిస్తారో వీరికే తెలీదు. ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తులు కూడా వీరు దూరం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వీరికి కొంచెం షార్ట్ టెంపర్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. వీరికి ఏదైనా ఒక పని అప్పగించినా, ఎవరి గురించైనా బాధ్యత అప్పగించినా చాలా బాధ్యతగా చివరి వరకు కూడా ఆ పనిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో స్పష్టత, ఇతరులు ప్రభావితం చేసే తత్వం కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. తన మాటలతో ఇతరులను త్వరగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వీరు చాలా ఎనర్జీగా ఉండడానికి ఇష్టపడతారు. తన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు కూడా అంతే ఎనర్జీగా ఉండాలని, తనకి ఎటువంటి వ్యక్తులు నచ్చుతారో అటువంటి వారితోనే వీరు స్నేహాన్ని, బంధుత్వాన్ని కలుపుకుంటారు. నచ్చని ప్రదేశంలో కానీ లేదా వీరికి గౌరవం లేని ప్రదేశంలో ఒక్క నిమిషం కూడా ఉండడానికైతే అస్సలు ఇష్టపడరు. మేషరాశి వారి యొక్క ముఖ్యమైన గ్రహాల సంచలనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి తర్వాత నుండి కూడా మీన రాశిలోకి శని ప్రవేశించడం వల్ల ఏలినాటి శని అయితే సమయంలో ప్రారంభం అవుతుంది. ఇది మీకు కొంత ఒత్తిడిని, ఆత్మ విశ్లేషణ అవసరాన్ని కలిగించవచ్చు. అలానే బృహస్పతి మూడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది విద్య, ప్రయాణాలు, స్నేహ సంబంధాలు వంటి విషయాల్లో అనుకూలత అయితే సూచిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొత్త అవకాశాలు అయితే ఖచ్చితంగా దక్కించుకుంటారు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. డబల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ రీత్యా కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అంటే ఉన్నత స్థానాలకు వెళ్ళడం వల్ల కొంచెం లగ్జరీగా జీవించాలని మీరు వాడేటువంటి వస్తువుల విషయంలో కానీ జీవన విధానంలో కానీ మార్పు అయితే చేయడం జరుగుతుంది.
ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంది, కానీ మొత్తం అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గ ఫలితాన్ని అయితే పొందుతారు. బాగా అధిక సమయం కష్టపడవలసి ఉంటుంది. అంటే ఏదో కొంత సమయం చదివేసి సర్లే అనుకుంటే ఈ సమయంలో మీకు అస్సలు అనుకూలంగా ఉండదు. మీరు ఎంత అయితే సమయాన్ని పెట్టి ఎంత ఎఫర్ట్స్ అయితే పెడతారో దానికి తగ్గట్టుగానే ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి విద్య పరంగా ఈ సమయంలో కొన్ని సూచనలు, సలహాలు కొంతమంది వ్యక్తుల దగ్గర నుండి వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు వినవలసి ఉంటుంది. దానిలో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకోండి. ఎవరి స్నేహాన్ని కూడా అస్సలు వదులుకోకండి. స్నేహితుల కారణంగా మీకు అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి, కానీ వాటికి తగ్గట్టుగానే ఖర్చులు ఉంటాయి. మాస చివరిలో అధికంగా ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా స్నేహితుల విషయంలో కానీ అవసరం లేనటువంటి వస్తువులు కొనడం, విందు వినోదాలు, విలాసాలు వీటి పేరిట మీరు ఎక్కువగా డబ్బులు వృధా చేస్తూ ఉంటారు. ఖర్చుల విషయంలో ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే మీరు ఖర్చులు జరుపుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ మేషరాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో పరిస్థితులు అనేవి మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబంలో వచ్చినటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా ఒకరితో ఒకరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి కొన్ని శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా శత్రుబాధలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కొంతమంది మిమ్మల్ని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక తప్పుడు మార్గాల్లో దెబ్బ కొట్టడానికి, మీ బలహీనతలు తెలుసుకోవడానికి, లేదా కొంతమంది వ్యక్తులు మీ దగ్గర పెట్టి మీ యొక్క సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. ఈ సమయంలో వివాహ పరంగా ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసేయండి. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా చివరి వరకు వచ్చి ఆగే అవకాశం కనిపిస్తుంది. మొదటగా శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ రాహుకేతుల పూజ చేయించుకొని ఆ తర్వాత శ్రీకాళహస్తీశ్వర దర్శనం చేసుకొని తిరిగి వచ్చి వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా కొన్ని ఒడిదుడుకులు, సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా మీరు ఏమాత్రం యామరపాటుగా ఉన్న శత్రువుల చేతుల్లో దెబ్బతినే అవకాశం ఉంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మంచి అవకాశాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ సమయంలో నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఏదైనా ఒక పని చేసినప్పుడు దాని గురించి బయట చర్చించకండి. అలానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి కానీ, మీ యొక్క జీవన విధానం గురించి కానీ అస్సలు చర్చించకండి. ఏవైనా పనుల గురించి బయట మాట్లాడినట్లయితే అవి మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే అమావాస్య రోజు ఒక పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే మీ ఇంటి మీద కానీ మీ మీద ఉన్నటువంటి నరదిష్టి నరఘోష అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి ఒక మచ్చలు లేనటువంటి కోడిగుడ్డును తీసుకోండి. మచ్చలు ఉన్నటువంటి కోడిగుడ్డు మీకు ఎప్పుడూ కూడా పరిహారానికి పనికిరాదు. ఈ విధంగా తీసుకున్నటువంటి కోడిగుడ్డుకు కాటుకతో ముక్కు, చెవులు, కళ్ళు వేసి ఒక రూపాన్ని అయితే పెట్టండి. ఈ విధంగా చేసిన తర్వాత దాన్ని బయటకు తీసుకువచ్చి ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా మూడు సార్లు ఇంటి యొక్క ముఖద్వారానికి దిష్టి తీయండి. ఈ విధంగా తీసినటువంటి కోడిగుడ్డుని నాలుగు దారులు కలిసేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ దూరంగా పగిలేటట్టు విసిరేయండి. ఈ విధంగా చేసినట్లయితే నరదిష్టి నరఘోష ప్రభావం మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ అస్సలు ఉండదు. అయితే పొరపాటును కూడా మచ్చలు ఉన్నటువంటి కోడిగుడ్డు ఉపయోగించకండి. చాలామంది పరిహారాలకే కదా అని పాడేసిదే కదా అని మచ్చలు ఉన్నటువంటి గుడ్డులను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విధంగా కనుక చేసినట్లయితే మన చేత్తోనే మనమే కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగులు ఎరుపు మరియు నారింజ రంగులు బాగా కలిసొస్తాయి. ఈ రాశివారు రూబీ కానీ కోరల్ రత్నాన్ని కానీ ధరించడం అనుకూలంగా ఉంటుంది. ప్రతి శనివారం కూడా సుందరకాండ పఠనం చేయడం, అలానే శివ పూజను చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.